Hi friends, welcome to my channel Ratna Anupindi. ఇవాళ మన వీడియోలో అన్ని రకాల టిఫిన్లోకి పనికి వచ్చే రెండు రకాల పచ్చళ్ళు ఎలా చేయాలో చూద్దాము. ఈ రెండు పచ్చళ్ళు కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి ఆ రెండు పచ్చళ్ళు ఎలా చేయాలో చూద్దాము. ముందుగా టమాటా వేరుశనగ పప్పు పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఈ పచ్చడి చేయడం కోసము ఒక మీడియం సైజు ఉల్లిపాయ, రెండు టమాటాలు తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్లో నూనె కొంచెం వేసి వేడి చేయాలి. వేడెక్కిన తర్వాత ఒక అరకప్పు పల్లీలు, చిన్న కప్పుతో అయితే ఒక కప్పు ఉంది, పెద్ద కప్పు అయితే అరకప్పు పల్లీలు తీసుకున్నాను. అది వేయించుకోవాలి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ మాడకుండా వేయించుకోవాలి. ఇలా కలుపుతూ వేయించుకుంటున్నప్పుడు కొంచెం దూర రంగు వచ్చిన తర్వాత మనం తరిగి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు వేయాలి. ఉల్లిపాయ కొంచెం వేగి పచ్చివాసన పోయి ముక్క మెత్తబడేసరికి పల్లీలు మిగిలింది కూడా వేగిపోతుంది. ఉల్లిపాయతో పాటు మనం తినే కారాన్ని బట్టి మిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, ఒక స్పూన్ వరకు జీలకర్ర కూడా వేయాలి. ఉల్లిపాయ మగ్గుతూ ఉన్నప్పుడు మనం తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు, అలాగే ఇష్టాన్ని బట్టి ఒక్క రేక వెల్లుల్లిపాయ వేయాలి. వేసిన తర్వాత ఒకసారి అన్నీ బాగా కలిసేలాగా పైకి కిందకి కలపాలి. టమాటా ముక్క మెత్తబడే వరకు మగ్గించుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. ఉప్పు వేయడం వల్ల టమాటా ముక్క తొందరగా మగ్గుతుంది. అలాగే కొంచెం చింతపండు వేయాలి. నేను చింతపండు ముద్ద ఉంది వేస్తున్నాను. టమాటా పులుపు సరిపోతుంది అనుకునే వాళ్ళు వేయకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఇవన్నీ వేసి టమాటాలు మెత్తగా అయ్యే వరకు మగ్గించుకోవాలి. అన్నీ వేగి బాగా మగ్గిన తర్వాత స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసి పూర్తిగా చల్లారనివ్వాలి. స్టవ్ కట్టేసిన తర్వాత ఆ వేడి మీద లేత కొత్తిమీర కాడలు వేస్తున్నాను. ఆ వేడికి కొత్తిమీర కాడలు మగ్గిపోతుంది, ఆ వేడి సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. అలాగే మనకి కావాల్సిన కన్సిస్టెన్సీని బట్టి మనం గ్రైండ్ చేసిన జార్లో కొన్ని నీళ్లు పోసి పచ్చడిలో కలుపుకోవాలి. అంతేనండి, పచ్చడి రెడీ అయిపోయింది. తర్వాత మనకి కావాలనుకుంటే తాలింపు వేసుకోవాలి. నేను ఇక్కడ తాలింపు వేసాను. ఆవాలు, శనగపప్పు, మినపప్పు, ఇంగువ, ఎండుమిరపకాయ, కరివేపాకు వేసాను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పల్లీల పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలా అన్ని రకాల టిఫిన్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు టిఫిన్ సెంటర్ల వాళ్ళు చేసే కొబ్బరి పుట్నాలు పల్చటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాము. ఇది కూడా అన్ని రకాల టిఫిన్లలోకి బాగుంటుంది. ఇడ్లీ, దోశ, ఉప్మా, పొంగల్ ఇలా అన్నిట్లోకి బాగుంటుంది. మనం ఈజీగా చేసుకోవచ్చు. మరి ఏమేం కావాలో ఎలా చేయాలో చూసేద్దాము.
ఈ కొబ్బరి పుట్నాలు పచ్చడి చేయడానికి ముందుగా మనకి కావాల్సినది ఫ్రెష్గా ఉన్న పచ్చి కొబ్బరి. అలాగే వేసామా లేదా అన్నట్టుగా చిన్న అల్లం ముక్క తీసుకోవాలి. దీంతో పాటుగా గుల్ల శనగపప్పు, పుట్నాల పప్పు అంటారు కొంతమంది, వేయించిన శనగపప్పు అంటారు, ఏదైనా ఒకటే, ప్రాంతాన్ని బట్టి పేరు మార్పు, ఇది కూడా తీసుకోవాలి. ఈ పచ్చడికి పచ్చి కొబ్బరి, పుట్నాల పప్పు రెండు సమానంగా తీసుకోవాలి. అలాగే మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఇప్పుడు పోపు వేసుకోవాలి. పోపు కోసం ఒక చిన్న ప్యాన్లో కొంచెం నూనె వేసి వేడి చేయాలి. కొంచెం వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ఆవాలు వేయాలి. ఈ పోపు ఇప్పుడు చిట్టపట్లాడుతూ ఉన్నప్పుడు పచ్చిమిరపకాయలు వేయాలి. పచ్చిమిరపకాయని రెండు ముక్కల కింద తుంచి వేయాలి, లేదంటే వేగుతున్నప్పుడు మిరపకాయలు పేలుతాయి. అందుకని పేలకుండా ఉండడం కోసం రెండు ముక్కల కింద చేసి రంగు మారే వరకు వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు వేగుతూ ఉన్నప్పుడు ఒక ఎండు మిరపకాయ అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసి వేయించాలి. ఇప్పుడు ఈ పోపు వేగిన తర్వాత స్టవ్ కట్టేసి కొంతసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని అందులో ముందుగా మనం తీసుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు వేయాలి. దానితో పాటుగా పుట్నాల పప్పు, మనం చెప్పాం కదా రెండు సమానంగా తీసుకుంటే రుచి బాగుంటుంది. అలాగే హాఫ్ టీ స్పూన్ పచ్చి జీలకర్ర కూడా వేయాలి. జీలకర్ర వేసిన తర్వాత రుచికి సరిపడా ఉప్పు కూడా వేయాలి. ఉప్పు ఎక్కువ పట్టదు, లైట్గా ఉంటేనే బాగుంటుంది. అలాగే చింతపండు వేసామా లేదా అన్నట్టుగా వేసుకోవాలి. చింతపండు పులుపు కూడా ఎక్కువైతే పచ్చడి బాగుండదు, అందుకని చూసి వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత మనం ఇందాక వేయించుకున్న పోపులోంచి పచ్చిమిరపకాయలు మాత్రం వేయాలి. అలాగే పుదీనా ఒక 2-3 ఆకులు వేయాలి. ఇది ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు, అది కూడా ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అన్నీ వేసి బరక బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ముందు కొంచెం బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత తగిన నీళ్లు పోసి మళ్ళీ రుబ్బుకోవాలి. ముందే నీళ్లు పోసేస్తే మనం కొబ్బరి ముక్కలు వేసాం కదా, అవి సరిగ్గా నలగవు. అందుకోసం కొంచెం బరకగా అయిన తర్వాత వేయాలి. ఇలా కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గుప్పడు కొత్తిమీర వేసుకోవాలి. గుప్పడు కొత్తిమీర వేసి మరి కొన్ని నీళ్లు పోసి మనకి నచ్చినట్టుగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి నచ్చినట్టుగా అంటే కన్సిస్టెన్సీ, మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చే వరకు నీళ్లు పోసుకుని రుబ్బుకోవాలి. మామూలుగా అయితే టిఫిన్ సెంటర్ల వాళ్ళు కొంచెం పలచగానే చేస్తారు, సో మనం కూడా అలాగే చేసుకుందాము. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఈ పచ్చడి కొంచెం గట్టిగా అనిపిస్తుంది నాకు. మనం గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లో కొన్ని నీళ్లు పోసి ఆ నీళ్ళు ఇందులో కలిపి పలచం చేస్తున్నాను. అంటే ఇలా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఇందాక రెడీ పెట్టుకున్న పోపు ఇందులో వేసి కలుపుకోవాలి. అంతే అండి, 10 నిమిషాల్లో ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి పుట్నాల పచ్చడి రెడీ అయిపోయింది. ఈ రెండు రకాల పచ్చళ్ళు చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే తప్పకుండా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కూడా చెప్పండి.